హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి వీడియో నెత్తిర పోసుకొని కూర్చున్నదని అనుకుంటారా? తమ్నేల్ చూసిరు కదా, హెయిర్ గ్రోత్ గురించి అయితే వీడియో చేస్తున్నా. ఇది మాత్రం ఖచ్చితంగా 100కి 100% అయితే నేను వాడిన కాబట్టి మీకు చెప్తున్నా, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా వాడి చూడండి. కానీ నేను చేసిన మిస్టేక్ మాత్రం మీరు చేయకండి. ఏం మిస్టేక్ అనేది వీడియో మధ్యలో చెప్తా చూడండి. నేనైతే ఇక్కడ నా జుట్టు పిక్స్ యాడ్ చేస్తున్నా చూడండి, వీడియో నడుస్తుంటే. ఇదొకటి. హెయిర్ లాంగ్ ఉంటే మాత్రం ఎన్ని ఎన్ని స్టైల్స్లో అయినా జుట్టు వేసుకోవచ్చు. ఆయిల్ ఇలా వేసుకొని పెట్టుకోవడం వల్ల అయితే నాకు జుట్టు అయితే ఖచ్చితంగా పెరిగింది. వీడియోలో చూడండి మీరు కూడా. ఇంకొక పిక్ ఇది, ఏదో అప్పుడప్పుడు మామూలుగా తీసుకునే అవి ఈ వీడియోకి పనికొస్తాయని అట్లా యాడ్ చేసిన. లాంగ్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. జుట్టు బాగా పెరగడానికి, పెరిగిన జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే ఈ మిస్టేక్ వేయకుండా ఉండండి. ఏం మిస్టేక్ అనేది చెప్తా. అయితే మనం తలస్నానం ఈరోజు చేస్తాం కదా, ఈరోజు అట్లే ఊరుకుంటాం, మళ్ళీ రేపు ఎప్పుడో మనకు తీరినప్పుడు నూనె పెట్టుకుంటాం కదా. అట్లా కాకుండా ఈరోజు స్నానం మార్నింగ్ చేసినామంటే ఈవినింగే నూనె పెట్టుకోవాలి. స్నానం చేసే ముందు కూడా నూనె పెట్టుకోవాలి. అట్లయితే హెయిర్ రాలకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. రోజు తలస్నానం చేసినా కానీ చిక్కులు పడి అట్లా కొంచెం ఊసిపోతుంది. నేనైతే డబ్బాలో పోసిన తర్వాత మిగిలిన దాంతో ఇట్లా హెయిర్కి పెట్టుకుంటున్నా, చూపిద్దాం అన్నట్టు. ఇట్లా హెయిర్కి మొత్తం మాడకి ఇట్లా పెట్టుకున్న తర్వాత నూనె అస్సలు దువ్వొద్దు, దీన్ని కొద్దిసేపు ఇట్లా కొప్పులాగా వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అప్పుడే మాడకి ఇంకుతుంది, మాడ కూడా మంచిగా తల కూడా కూల్గా అనిపిస్తుంది. ప్రాసెస్కి వెళ్తే నేను ఏమేమి తీసుకున్నా అంటే ఇంగ్రీడియంట్స్: పారాషూట్ ఆయిల్, మెంతులు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, మందారం ఆకులు 3, పువ్వులు 2. మీ ఇష్టం. నేనైతే ఈ క్వాంటిటీలో అయితే తీసుకున్నా, మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటి స్టీల్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే, నేనైతే ఇక్కడ గానుగ కూడా మాకు అందుబాటులోనే ఉంది, అది పచ్చి కొబ్బరి నూనె కూడా చేసుకోవచ్చు ఇట్లే. ఇక నేను అప్పటి నుంచి పారాషూట్ వాడుతున్నాను, పారాషూట్ ఆయిలే పెట్టుకుంటున్నా. ఇంకా ఈ నూనె చేసుకున్న తర్వాత ఈ నూనె రోజు అప్లై చేయాలి. ఈ నూనెతో పాటు వారానికి ఒకసారి ఒక ఎగ్గు కానీ 2 ఎగ్గులు కానీ మంచిగా వైట్ది తీసుకొని నెత్తికెట్టుకోవాలి. ఆరినాక స్నానం చేయాలి. ఒక వారం మెంతులు నానబెట్టి నైట్ పూట నానబెట్టి పొద్దున మిక్సీ పట్టి ఆ మెంతుల పేస్ట్ కూడా పెట్టుకొని తల స్నానం చేయాలి. ఇంకొక వారం ఉల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఉల్లిగడ్డ పేస్ట్ కూడా నెత్తికెట్టుకోవాలి. ఇట్లా 3 వారాలు ఏదన్నా ఒకటి వారానికి ఒకటి వారానికి ఒకటి పెట్టుకుంటే మనకు అప్పుడే రిజల్ట్ కనిపిస్తూనే ఉంటుంది. బయట ఆ నూనెలు ఈ నూనెలు వాడేదానికన్నా ఇంట్లో వేసుకొని వాడేది మాత్రం చాలా బెటరు. ఇదైతే 100% రిజల్ట్ వస్తుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఇంకా ఈ ఆయిల్ అయితే మనం కట్ చేసి పెట్టుకునే ఉల్లిగడ్డలు, మెంతులు, ఎల్లిపాయలు, మందారం ఆకులు, మందారం ఇవన్నీ వేసుకోవాలి. ఆయిల్ మసిలిన తర్వాత అయితే మంచిగా స్మెల్ వస్తుంటుంది. జుట్టు కూడా పచ్చిగా అనిపించకుండా కాగబెట్టిన నూనె పెట్టుకుంటే మంచిగా మాడకి చాలా యాక్టివ్గా అనిపిస్తుంది.
ఇది ఒక 10 రోజులు, ఒక 2 వారాలు పెట్టుకొని, ఒక నెల రోజులు పెట్టుకొని పెరుగుతలేదంటే పెరగదు. కనీసం ఒక 6 నెలలన్నా ట్రై చేయాలి. 6 నెలలు ఖచ్చితంగా ఏ నూనె వాడినా కానీ, మీరు సొంతంగా చేసుకున్న నూనె అయినా కానీ ఒక 6 నెలలు ఖచ్చితంగా వాడితే దాని రిజల్ట్ కనిపిస్తుంది. కానీ అప్పుడే తయారు చేసుకొని అప్పుడే నెల రోజులకి రిజల్ట్ రావాలంటే రాదు.
ఇక్కడ షాంపూ ఏం వాడాలి అంటే నేనైతే చిక్కు వాడతా, మీ ఇష్టం, మీరు ఏదైనా వాడచ్చు. ఉసిరికాయ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. షాంపూతో ఏం అవసరం లేదు అనుకుంటా. ఈ మందారం ఆకులు, ఈ మందారం పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా, నూనెలో వాడే వరకు మొత్తం వాడిపోయినట్టు అయినాయి. వాడిన ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క హెల్ప్ చేస్తుంది. మెంతులు అయితే మంచిగా మాడ మెత్తగా చేసి వెంట్రుక అనేది పెరగనీకి సహాయపడుతుంది. ఈ మెంతుల పేస్ట్ మనం ఎంత అప్లై చేస్తే అంత హెల్ప్ఫుల్ అవుతుంది, కానీ అది హెయిర్ గ్రోత్కి అయితే మంచిగా సహాయపడుతుంది. ఇంకా ఉల్లిగడ్డల సల్ఫర్ ఉంటుంది కదా, ఇది ఘాటు వాసన వస్తుంది కదా, అది కూడా మరి ఎంటికలకి ఏందో కానీ వాళ్ళు వీళ్ళు వాడతారు కదా, అట్లా అని వాడి చూసిన అది కూడా బాగానే యూజ్ అవుతుంది. ఇంకా మందారం పూలు, మందారం ఆకుల వల్ల అయితే అందరికీ తెలిసిందే, హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. ఇప్పుడు నాకు తెలిసిన విషయాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నా. ఇవి మంచిగా నూనెలో ఉడికే వరకు ఇట్లయితే కలుపుకోవాలి. ఏమైంది కూర కలిపినట్టు కలుపుతుందని అనుకుంటున్నా. ఇట్లా కలపడం వల్ల వీటిలోనే ఉన్నాయి మొత్తం నూనె పీల్చుకుంటుంది అన్నట్టు. ఇక్కడ ఆయిల్ ఇంకా చూస్తున్నా పలసగా ఉంది. ఆయిల్ మొత్తం కాగిన తర్వాత రెడ్గా ఎర్రగా అయ్యి మంచిగా చిక్కగా అవుతుంది. మనం ఇంత నూనె పోసుకున్నాం కదా, అది కొంచెమే అవుతుంది. ఆన్లైన్లో దొరికేటివి, డబ్బాలలో దొరికేటివి కూడా ఇట్లా చేసుకున్న నూనెలే, కానీ ఇంత పర్ఫెక్ట్గా చేస్తారో చేయరో కూడా తెలియదు. నూనె చూడండి ఎట్లా పొంగుతుంది. ఇది పొంగేది మాత్రం ఉల్లిగడ్డ అని నేను అనుకుంటున్నా. అది ఘాటు వాసనకి మంచిగా మీదికి పొంగుతుంది. ఇదంతా ఒక 5-10 నిమిషాల ప్రాసెస్, కానీ ఒకసారి వేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నా నూనె కాయిందా కాలేదా అని. నురుగు మాత్రం మంచిగా వస్తుంది. ఇట్లా సిమ్లోనే పెట్టుకొని మంచిగా కాగబెట్టుకోవాలి. ఈ మందారం ఆకులు, మందారం పూలు ఇవన్నీ అయితే మంచిగా నూనెలో ఉడికినాయి. ఉల్లిగడ్డలు ఇట్లా ఎల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఉడికినాయి. ఇంకొకసారి చూసుకుంటే కూడా సిమ్లో పెట్టినా కదా చాలా టైం పడుతుంది, అందుకే మెల్లగా చేస్తున్నా.
నాకు కూడా ఇంతకుముందు హెయిర్ ఏం లేకుండే, నేను ఈ ఏమంటారు ఇట్లా నూనె తయారు చేసుకొని పెట్టుకుంటున్నప్పటి నుంచి నాకు రిజల్ట్ కనిపించింది. అందుకే మీకు కూడా చెప్తున్నా. ఇది నేను వాడబట్టి దాదాపు ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు నూనె పెట్టుకున్నా కంటిన్యూ ఇట్లనే కాగబెట్టి పెట్టుకుంటా, లేదంటే ఉట్టిది అసలు పెట్టుకోను. నూనె కాగబెట్టి లేదంటే ఆ రోజు ఇంకా నూనె కూడా పెట్టుకోను. అందుకే సగం జుట్టు పోగొట్టుకున్నా. ఇంకా పెట్టినప్పుడు అయితే మొత్తం నెత్తి నిండా కారేటట్టు పెట్టుకోవాలి, అట్లయితేనే పెట్టినట్టు అనిపిస్తుంది నాకు. నాకు తెలిసి ఇది ఒక 5-6 సార్లు వస్తుంది నాకు, అంతే, ఎక్కువ సార్లు రాదు. మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చూపిద్దామని కొంచెం చేస్తున్నా. కొబ్బరి నూనె డబ్బాలు అయితే ఇంకా కొంచెం ఉంచిన, పిల్లలకు పెట్టనీకి అవుతుందని. ఇట్లా తయారు చేసింది పిల్లలకి పెట్టాం కదా, అందుకని. చల్లారిందాక అయితే మూత పెట్టుకోవాలి. చల్లారిందా లేదా అని చూసుకొని పెట్టుకోవచ్చు అప్పుడు. ఇప్పుడు మొత్తం నూనె అయితే పైకి తేలి మంచిగా తిక్కుగా అనిపిస్తుంది కదా. ఈ నూనెని అప్పుడే అన్నా డబ్బులో పోసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా చల్లారిందాకనన్నా ఉంచవచ్చు. నేను ఒకైతే ఈ డబ్బాలు అయితే పోసుకుంటున్నా. ఓన్లీ నూనె కాడికి పోసుకున్నా పోసుకోవచ్చు, మొత్తం కలిపి కూడా పోసుకోవచ్చు. ఇంకా మంచిగా ఇంకుతుంది ఏమన్నా అందులో ఉన్న విటమిన్స్ పోషకాలు అనేటివి. అందుకనే నేను మొత్తం పోసుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ హెయిర్ గ్రోత్ ఎట్లుందో వాడి నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? అంత వేసి ఇంత క్వాంటిటీలో వచ్చింది నాకైతే. ఓకేనా, బాయ్.